Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోటను సందర్శించిన గుంతకల్ రైల్వే డిఆర్ఎం. గుత్తికోటను మంగళవారం గుంతకల్ రైల్వే డిఆర్ఎం శ్రీ చంద్రశేఖర్ గుప్తా సందర్శించారు. ముందుగా గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, గుత్తి రైల్వే జంక్షన్ అభివృద్ధి కమిటీ మెంబర్ విజయ్ భాస్కర్ చౌదరి, గుత్తికోట గైడ్ రమేష్ గుత్తికోట ప్రాశస్త్యం, చరిత్ర వివరించారు. ఈ సందర్భంగా వారు గుత్తికోట కింద భాగంలోని ఆంగ్లేయుల సమాధుల్లోని దత్త మండలాల ప్రిన్సిపల్ కలెక్టర్ సర్ థామస్ సమాధిని సందర్శించారు. ఈ సందర్భంగా డిఆర్ఎం మాట్లాడుతూ పురాతన గుత్తికి త్వరలోనే డివిజన్లోని ఉద్యోగులందరితో సందర్శిస్తామని తెలిపారు. రైల్వే డివిజన్ అధికారికి గుత్తికోట నమూనా ఉన్న జ్ఞాపిక అందజేసిన సంరక్షణ సమితి సభ్యులు. ఈ కార్యక్రమంలో గుంతకల్ ఏడీఆర్ఎం మంగాచార్యులు, గుత్తి లోకో డీజిల్ షెడ్ సీనియర్ DME Pramod, గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు గుత్తికోట బాబా, సంరక్షణ సమితి ఉపాధ్యక్షులు సుధాకర్ నాయుడు, రైల్వే అధికారులు పాల్గొన్నారు.
ఓకే. పైకి లేదు, జస్ట్ ఇక్కడ వరకు ఒకటే.
ऊपर ये मुरारी राव सीट सर, मुरारी राव घोरपड़े. हम उस साइड देखते हैं.
ఓకే. పైకి లేదు, జస్ట్ ఇక్కడ వరకు ఒకటే.